నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలోని అంబెంవై గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద ప్రజాపాలన దరఖాస్తు ఫారాలు సమర్పించడం కోసం గ్రామ ప్రజలు ఉదయం నుంచి పడిగాపులు కాస్తున్న వైనం నెలకొంటుంది. ప్రజాపాలన దరఖాస్తులు స్వీకరించవలసిన అధికారులు పదిన్నర సమయం కావస్తున్నా జాడలేకపోవడంతో ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. అధికారుల తీరుపై మండిపడుతున్నారు. అధికారులు సమయపాలన పాటించి ప్రజాపాలన దరఖాస్తులు ప్రజల వద్ద నుంచి స్వీకరించాలని ప్రజలు కోరుతున్నారు. ఇట్టి విషయంపై ఎంపీడీఓ గోపాలకృష్ణ గారిని చరవాణి ద్వారా సంప్రదించగా తక్షణమే గ్రామ సెక్రటరీ గారిపై శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని ఎంపీడీఓ గోపాలకృష్ణ తెలిపారు. అలాగే బోధన్ ఆర్డీఓ రాజేశ్వర్ గారికి ఫిర్యాదు చేయగా తక్షణమే తగు చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది.
నమస్కారం, మాది ఎడపల్లి మండలం అంబంవై గ్రామం. ఇప్పుడు సమయం పది గంటలు అయినా కూడా ఒక్క అధికారి కూడా ఇప్పుడు ప్రజాపాలనకు దరఖాస్తు చేద్దామంటే ఒక్క అధికారి కూడా రాలేడు. ఇప్పుడు పది అయింది సమయం, అయినా ఒక్కరు కూడా రాలేరు. ఎంపీడీఓ ఎంపీడీఓ గారికి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. మేము ఇప్పుడు డ్యూటీకి వెళ్ళాలి. మేము గంట నుంచి వెయిటింగ్ చేస్తున్నాం, కానీ ఒక్కరు కూడా రాలేరు. కాబట్టి దీనిపైన అధికారుల అధికారులపైన తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందే నేను డిమాండ్ చేస్తున్నాను.